మరణమే మనిషికి మహాపాఠం. ఈ లోకంలో మనం ఎంత సిరి సంపదలు సంపాదించడానికి ప్రాకులాడినా, ఎంత అద్భుతమైన హరిమేనాలను కట్టేసినా, ఎన్ని ఎకరాల భూమిని సంపాదించినా ఇదంతా తాత్కాలికమైనది. మోషే గారు ఏమన్నారు? ఐగుప్తు ధనము కంటే, ఐగుప్తులో ఉన్నటువంటి పంచభక్ష పరమన్నాలు కావచ్చు, ఆ విలాసవంతమైన ఆ జీవితం కావచ్చు, మోషే గారు ఎలా చూశాడు? అల్పకాలం ఇది, ఈ ఆనందం తాత్కాలికం, కొంతకాలం. యాకోబు గారు ఏమన్నారు? ఆవిరి లాంటిది, ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఏది సంపాదించాలనుకుంటున్నాం? దేన్ని సాధించాలనుకుంటున్నాం? ఏది కూడబెట్టుకోవాలనుకుంటున్నాం? ఇదంతా నీ జీవితం గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఇదంతా కూడబెట్టుకున్న తర్వాత నీ జీవితం ఎంతకాలం ఉంటుంది? నువ్వు కూడబెట్టే లోపు నీ జీవితం అయిపోద్ది. యాకోబు గారు అన్నారు ఆవిరి లాంటిది. ప్రపంచ చరిత్రలో ఒక వీరుడు గూర్చి నేను చెప్పదలుచుకున్నాను, ఓకేనా? ఒక వీరుడు ఎవరు? Alexander the great. ఈ ప్రపంచాన్ని ఏలినవి నాలుగు సామ్రాజ్యాలు. ఆ నాలుగు సామ్రాజ్యాల్లో మూడవ సామ్రాజ్యాన్ని ఏలిన ఒక యవ్వనుడే, ఒక బలవంతుడైన యవ్వనుడే ది గ్రేట్ అలెగ్జాండర్. ఈయన చనిపోయినప్పుడు, మరణ పడక మీద ఉన్నప్పుడు కొన్ని చరిత్ర కథనాలు ఇలా చెబుతున్నాయి. ఏంటి ఆయన ఏం చెప్పాడో తెలుసా? తన దగ్గర ఉన్నటువంటి సైన్యాధిపతులను, సేనాధిపతులను పిలుచుకుని ఆయన మూడు కోరికలను కోరాడంట. గమనించండి, గమనించండి, మూడు కోరికలను కోరాడు. ఏంటి? ఆయన చక్రవర్తి కదా, ప్రపంచంలో ఉన్నటువంటి ధనరాశులన్నిటినీ చాలా ఎక్కువ కూడబెట్టుకున్నాడు, కావాల్సిందంతా తెచ్చుకున్నాడు. మరణము అతనికి ప్రాప్తించేటప్పుడు మాత్రం ఇది తన మనసుని బాగా కలిచివేస్తే, తన మనసుని బాగా నొప్పిస్తే, Alexander కళ్ళ ముందే మరణం మరణం యొక్క ఆ స్పర్శ తగలగానే, ఆ మరణపు అంచులో ఉన్నాడని తనకు అర్థమాగానే తన మనోనేత్రాలు వెలిగించుకున్నాడు. తను తెలుసుకున్న సత్యం ఏంటో తెలుసా? అక్కడున్న వాళ్ళతో చెప్పాడు, నన్ను వైద్యులతో మొయ్యించండి, శ్మశానానికి వైద్యులతో నన్ను మొయ్యించండి. దాని అర్థం ఏంటో తెలుసా? ఆనాటి కాలానికి ప్రపంచంలో అత్యున్నతమైన వైద్యులు ఉండ ఉండుగాక, కానీ ఆ వైద్యులు కూడా నా ప్రాణాన్ని కొంత వాళ్ళు ఆపలేకపోయారు. అందుకే వారు నన్ను మొయ్యాలి. ఈ సమాజం దాన్ని తెలుసుకోవాలి. రెండవది, నేను సంపాదించిన ధనరాశులు ఏవైతున్నాయో, ఈ సిరి సంపదలు ఏవైతున్నాయో, నన్ను నలుగురు మోసుకెళ్తారు కదా, ఈ నాణాలన్నీ నేను సంపాదించిందంతా నా వెనక విసిరిస్తుండండి అన్నాడు. ఎందుకు? సమాజం తెలుసుకోవాలి. మన సమాజంలో కూడా నా చిన్నతనంలో శవాలను మోసుకుపోతే శ్మశానానికి చిల్లరేసేవాళ్ళ లేదా? ఎందుకు వేసేవారు? మనకు గుర్తుకు రావాలి, నువ్వు సంపాదించినంత పరులు పాలు మనతో రాదు. మూడవది, నన్ను ఖననం చేసేటప్పుడు, నన్ను పాతి పెట్టేటప్పుడు నా రెండు చేతులు పైకొంచండి. ఏంటి? పాతి పెట్టేటప్పుడు నా రెండు చేతులను పైకొంచండి. ఎందుకు? సమాజం మొత్తం తెలుసుకోవాలి, ఎంతో సంపాదించాను, ఎక్కడికో ఎంతో దూరం పరిగెత్తాను, నేను దేన్ని పట్టుకు పట్టుకుపోలేకపోతున్నాను, నేను దేన్ని నాతో తీసుకోలేకపో తీసుకువెళ్ళలేకపోతున్నాను. మన పెద్దలు అంటారు, పుట్టేటప్పుడు మొలతాడు లేకుండా పుడతాం దిగంబరగా కదా, చనిపోయేటప్పుడు మొలతాడు లేకుండా వెళ్ళిపోతాం. యోబు గారు ఏమంటున్నారు చూద్దామా? యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో యోబు గారు ఇలా అంటున్నారు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని. అంటే మొలతాడు లేకుండా, కనీసం వస్త్రాలు లేకుండా, తెలుసు కదా, దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను వెళ్ళెదను. ఏమర్థమైంది మనకు? మనం దేనికోసమైతే అల్పకాలమైన కొన్ని విషయాల కొరకు, సిరి సంపదల కొరకు, భవనాల కొరకు, భూముల కొరకు, మన అందాల కొరకు, మన ఆశల కొరకు, మన కోరికల కొరకు మనం పరుగు తీస్తే, ఎన్ని కూడబెట్టుకున్నా, ఎన్ని సంపాదించుకున్నా, ఈ ప్రపంచంలో నంబర్ వన్ నువ్వైనా సరే ఇదేది నీతో రాదు. ఏముంది? మొలతాడు కూడా మనం పట్టుకుపోం. మరణించేటప్పుడు మొలతాడు కూడా మనం పట్టుకుపోలేము. Alexander అదే చెప్పాడా? ఈ సమాజం ఈ సమాజంలో మన కళ్ళ ముందు అనేక మంది మన కళ్ళ ముందునే మనం కోల్పోతున్నాం. వారికి మనకున్నటువంటి మధ్య బాండింగ్, పరిచయాలు, ఈ ప్రేమ అనురాగాలు కోల్పోతున్నామే. వారిని చూసేటప్పుడు మనకేం అర్థం అవ్వాలి? వారిని చూసేటప్పుడు మనకేం అర్థం అవ్వాలి? ప్రసంగ గ్రంథం ఏం చెప్తుంది? ప్రసంగి గ్రంథం చూద్దామా? ఏడవ అధ్యాయం రెండో వచనం చూద్దాం. విందు జరుగుతున్న ఇంటికి పోవట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చెను గనుక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు. బ్రతుకుతున్నవారు, సజీవంగా ఉన్న మనము శవము దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మనం ఆలోచనలో పడతామా? పడతాం. ఆలోచనలో పడతాం.